Welcome to chesichuddam D I Y at home. ఈరోజు ఎపిసోడ్లో నేను రెండు టాపిక్లు చెప్దాం అనుకున్నాను. ఒకటి ఏంటంటే తులసి సబ్బుని ఎలా తయారు చేయాలి. మనం ఇంట్లో తయారు చేసుకున్నటువంటి సోప్ బేస్ను ఉపయోగించి తులసి సబ్బు తయారు చేసి చూపిస్తాను ఈ వీడియోలో. అది ఒక పార్ట్. ఇంకా సెకండ్ పార్ట్ వచ్చి చాలామంది అడుగుతున్నారు ఏంటంటే, మేము చేసిన సబ్బు మెత్తగా ఉంటుందండి అని కొంతమంది, నురగ రావట్లేదని కొంతమంది, తొందరగా అరిగిపోతుందని కొంతమంది రకరకాలుగా చెప్తున్నారు. ఇది మనం బయట కొన్న సోప్ బేస్ మెత్తగా ఉంటుంది. జనరల్గా Glycerene soap base ఏంటంటే మనకి నురగ ఎక్కువ రాదు, మెత్తగా ఉంటుంది, నురగ ఎక్కువ రాదు. గ్లిజరిన్ అంటే అది కదా, గ్లిజరిన్ మనం ఎప్పుడు వాడతాం, శీతాకాలం వాడతాం, నురగ ఎక్కువ రాదు. కానీ ఇది కండిషనింగ్ చేస్తుంది, బాడీని కండిషనింగ్ చేస్తుంది. కొన్ని కొన్ని సబ్బులు నురగ ఎక్కువ వస్తాయి కానీ బాడీ కండిషనింగ్ చేయవు. అంటే కొబ్బరి నూనె ఎక్కువగా వాడినవి మనకు వేసవికాలంలో చెమట బాగా పడుతుంది కాబట్టి కొబ్బరి నూనె సబ్బులు గట్టిగా ఉంటాయి. ఇది నేను చేసిన సబ్బు చూసారు ఎంత గట్టిగా ఉందో, అసలు మెత్తగా ఉండే సమస్యే లేదు. కాబట్టి ఏంటంటే ఇలా కొబ్బరి నూనె, పామ్ ఆయిల్ ఉపయోగిస్తే మనకు నురగ ఎక్కువ వస్తుంది. ఇది బాడీకి కండిషనింగ్ తక్కువ అని నురగ ఎక్కువ వస్తుంది. అయితే కండిషనింగు గ్లిజరిన్తో వస్తుంది, నురగ రాదు, నురగ వచ్చేదానికి కదా. ఈ రెండు మనకు బ్యాలెన్స్ చేయాలంటే నేను సోప్ క్యాలిక్యులేషన్స్ ఎలా చేయాలి అనేది నేను ఒక వీడియో చెప్పాను. అది చాలామంది ఈ ప్రాబ్లమ్స్ అడిగే వాళ్ళందరూ కూడా అది సరిగా చాలామంది చూడలేదు, చాలా తక్కువ వ్యూస్ వచ్చినాయి. అది చూడకుండా మీరు డౌట్స్ అడిగితే నేను సమాధానం చెప్పలేను, ఎందుకంటే అందులో క్లియర్గా చెప్పాను నేను. సబ్బు గట్టిగా దాంట్లో ఆ సోప్ క్యాలిక్యులేషన్స్ ఏ ఆయిల్ ఎంత వాడాలి అనేది నేను క్లియర్గా దాంట్లో చూస్తే మీకు తెలుస్తుంది. అందులో మీరు అన్ని ఈ ఆయిల్ ఎంత, ఈ ఆయిల్ ఎంత వాడుతున్నాం అంటే దానికి హార్డ్నెస్ ఎంత వస్తుంది, నురగ ఎంత వస్తుంది అందులో తెలిసిపోద్ది మీకు. అందులో క్లియర్గా అన్నీ వస్తాయి. అది నేను క్లియర్గా చెప్పాను. ఆ టేబుల్ ఒకసారి చూడండి ఎలా చేయాలనేది. అది తెలియకపోతే మళ్ళీ అప్పుడు అడగండి, అది చూసి అప్పుడు అడగండి నన్ను. నెక్స్ట్ సోప్ గట్టిగా రావాలంటే సోప్ బేస్ తయారు చేసుకుంటున్నాం అనుకోండి, అందులో స్టీరిక్ యాసిడ్ కలిపితే సోప్ బేస్ గట్టిగా వస్తుంది. అదే మామూలు సబ్బు తయారు చేసుకున్నటువంటి స్టీరిక్ యాసిడ్ కలపాలి. అదేవిధంగా ఈ మెత్తగా రాకుండా ఉండాలంటే ఈ బయట అమ్మే సబ్బులో స్టీరిక్ యాసిడ్ ఎక్కువ కలపరు, అందుకే మెత్తగా ఉంటుంది ఈ సబ్బు. అది కొద్దిగా కాస్ట్ ఎక్కువని కలపరు. మనం చేసుకున్న దాంట్లో స్టీరిక్ యాసిడ్ కూడా కలిపి చేస్తాం కాబట్టి సబ్బు కొంచెం గట్టిగా వస్తుంది. అలాగే కొబ్బరి నూనెతో తయారు చేసిన సబ్బు గట్టిగా ఉంటుంది. అలాగే పామా సారీ సన్ఫ్లవర్ ఆయిల్ కానీ ఇలాంటి ఆయిల్స్, మెత్తటి ఆయిల్స్ ఉపయోగిస్తే సబ్బు కూడా మెత్తగా వస్తుంది, నురగ తక్కువ వస్తుంది అనమాట. కాబట్టి సబ్బు ఒకవేళ మెత్తగా ఉండే సబ్బే తయారు చేసుకున్నాం అనుకోండి, దాన్ని గట్టిగా రావాలంటే ఏం చేయాలంటే అర కేజీ సబ్బుకి ఒక చెంచాడు సాల్ట్ నీళ్ళల్లో కలిపేసి లైట్గా నీళ్ళు వేసి కొంచెం లిక్విడ్ అయ్యేలాగేసి ఆ సబ్బు తయారీలో కలిపేస్తే సబ్బు గట్టిగా వస్తుంది. నురగ కూడా నురగొచ్చే సబ్బు నురగొచ్చే సబ్బుకి గట్టిగా కావాలంటే మనం ఆ విధంగా కూడా చేసుకోవచ్చు అనమాట. దేనికైనా సరే సబ్బు గట్టిగా రావాలంటే కావాల్సిన ఏంటంటే ఈ బటర్స్, బటర్స్ అంటే shea butter, cocoa butter, mango butter అలాంటివి వాడితే సబ్బు గట్టిగా వస్తుంది. ప్లస్ అందులో కోకో కోకోనట్ ఆయిల్ వాడితే ఎక్కువ వాడామనుకోండి సబ్బు గట్టిగా వస్తుందన్నమాట. లేదంటే అందులో మనం కొద్దిగా సాల్ట్ కలిపినా కూడా, సాల్ట్ లిక్విడ్, సాల్ట్ తయారు చేసిన లిక్విడ్ కలిపినా కూడా గట్టిగా వస్తుంది. ఏమైనా డౌట్స్ ఉంటే మీరు అంతే, మీరు ఏమి చూడకుండా డౌట్స్ అడిగితే నేనేం చేయలేను. నేను చాలాసార్లు చెప్తున్నాను గట్టిగా రావాలంటే, కానీ ఎవరు చూడకుండా మెత్తగా వస్తుందండి సబ్బు, మెత్తగా వస్తుందండి సబ్బు ఒకటే చెప్తున్నారు అందరూ. ఇక చూడండి ఈ సబ్బులు ఎంత గట్టిగా ఉన్నాయో. నేనేం చేశాను, కేవలం కోకోనట్ ఆయిల్, అందులో కోకోనట్ ఆయిల్ ఒకటే వాడాను, చాలా గట్టిగా వచ్చింది సబ్బు, చూసారు కదా. ఈ సోప్ బేస్లోనేమో స్టీరిక్ యాసిడ్ వాడాను, తెల్లగా ఉన్న సోప్ బేస్ ఉంది చూసారు అక్కడ, అందులో స్టీరిక్ యాసిడ్ గట్టిగా ఉంది. బయట మీ అయితే మెత్తగా ఉంటాయి ఇవి, ఎందుకంటే కాస్ట్లీ ఎక్కువ కలపరారు. ఏం చూసారా, లిక్విడ్ పలచగా ఉంటాయి అన్నమాట, మెత్తగా ఉంటాయి. వీటిలో చేసిన సబ్బు కూడా మీకు నురగ ఎక్కువ రాదు, ప్లస్ ఏంటంటే మెత్తగా ఉండి తొందరగా అరిగిపోతుంది. మరి అవేంటి కండిషనింగ్ సబ్బులు, కండిషనింగ్ సబ్బులకు నురగ రాదు, అవి బాడీ కండిషనింగ్ చేస్తానమాట, బాడీ స్మూత్గా ఉంచుతాయి అంతే, నురగ తక్కువ వస్తుంది. అది ఇది కావాలంటే మనం ఏదైతే ఎంత కలుపుకోవాలంటే సోప్ క్యాలిక్యులేషన్ అనే దాంట్లో చెప్పాను నేను. ఇప్పుడు మనం ఉపయోగించిన సోప్ బేస్ తయారు చేసాం కదా, సోప్ బేస్ ఎంత తయారైందంటే నాలుగు వందల నలభై గ్రాములు తయారైంది. లాస్ట్ వీడియోలో చూపించాను మీకు సోప్ బేస్ ఎలా తయారు చేయాలని. ఆ సోప్ బేస్ ఇదిగో Glycerene soap base తయారు చేసాను. ఇది క్యూరింగ్ అవ్వాలండి, సబ్బు ఏదన్నా ఒక వారం రోజులు అలా ఉంచితే అప్పుడు గట్టి పడుతుంది. చేసిన వెంటనే కొంచెం మెత్తగా ఉంటుంది, ఒక వారం రోజుల తర్వాత ఎంత గట్టిగా అయిపోయిందో సబ్బు. ఇప్పుడు దీని నుంచి మనం తులసి సబ్బుని ఎలా తయారు, ప్యూర్ తులసి ఆర్గానిక్ అనమాట. అంటే ఇందులో ఏ విధమైన కెమికల్స్ లేకుండా. ఇంకా బయట మీకు తులసి సబ్బు అంటే అందులో తులసి ఎసెన్స్ కలుపుతాడు, తులసి రంగు కలుపుతాడు, అంతేగాని డైరెక్ట్గా తులసి ఆకులతో చేయడు. మనం తులసి ఆకులను ఉపయోగించి చక్కగా ఆర్గానిక్గా మంచి శరీరానికి చక్కటి సబ్బు తయారు చేసుకోవాలంటే అది కూడా మనం తయారు చేసిన సోప్ బేస్తో ఎలా చేసుకోవాలనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ ఇది నాలుగు వందల నలభై గ్రాములు ఉంది కదండి మనం తయారు చేసింది. దీన్ని ఏం చేస్తామంటే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. అంటే ఇలా కట్ చేసుకోవచ్చు, లేకపోతే మనం గ్రేటర్ ఏదన్నా ఉంటే గ్రేట్ చేస్తాం అనుకోండి, బాగా చిన్న చిన్న కింద వస్తుంది, తొందరగా కరుగు కరుగుతుంది అనమాట. ఇలా కరగబెట్టిన తర్వాత దీన్ని మనం బాయిల్ చేయాలి. ఈ బాయిల్ చేసే ముందు వ్యా నీమ్ సారీ సారీ తులసి తులసాకులు తీసుకోండి. ఒక గుప్పుడు తులసాకులు తీసుకుని దాన్ని శుభ్రంగా కడిగేయండి. దీనికి దీనికి ఎంత తీసుకోవాలి అంత తీసుకోవాలని ఏం లేదండి, మనం ఉజ్జాయింపుగా తీసుకోవచ్చు. శుభ్రంగా తులసాకులు కలిపి కడిగేసి దాన్ని నీరు పారబోసేయండి. కడిగి కడిగేసిన తర్వాత ఆ తులసాకులు తీసుకుని దాన్ని శుభ్రంగా మిక్సీ పట్టేయండి. మిక్సీ పెట్టేసి గుజ్జు కింద చేసేయండి. అందులో చిన్న చిన్న లేతగా ఉండే కాళ్ళు వేసుకోవచ్చు, అలాగే తులసి విత్తనాలు ఉంటే కూడా గింజలు అవి కూడా వేసేసుకోవచ్చు. తులసి పువ్వులు, తులసి ఆకులు, తులసి కాళ్ళు అన్నీ వేసుకోవచ్చు అనమాట. వీటిలన్నింటిలో కూడా మంచి ఔషధ గుణాలు ఉంటాయి, శరీరానికి కావాల్సినవి. కాబట్టి కేవలం తులసి ఇంకేం ఉపయోగించకుండా చేస్తాను. ఇందులో రంగు వాడట్లేదు, అలాగే సెంటు కూడా వాడట్లేదు. ఎందుకంటే తులసి మంచి వాసన వస్తుంది కదా, తులసి వాసన ప్లస్ తులసి రంగు. తులసి సబ్బు అంటే ఎలా ఉంటుంది చూద్దరు కానీ మీరు ఎంత చక్కగా కనిపిస్తుందో, ఎంత చక్కగా పనిచేస్తుందో కూడా మీకు తెలుస్తుంది. ఈ విధంగా దీన్ని కొద్దిగా నీరేయండి, అంటే కొద్దిగా గుజ్జుగా జ్యూస్ కింద రావడానికి లైట్గా ఒక రెండు రెండు స్పూన్లు మూడు స్పూన్ల కంటే ఎక్కువ వేయద్దు. మూడు స్పూన్లు మూడు స్పూన్లు వాటర్ వేసి, ఈ వాటర్ మీరు డిస్టిల్డ్ వాటర్ వేస్తే మంచిది, లేదంటే ఫిల్టర్ వాటర్ వేయండి. దీన్ని మిక్సీ పట్టేసిన తర్వాత దాన్ని ఏంటంటే ఫిల్టర్ చేసేయండి. ఫిల్టర్ చేసేసి ఆ గుజ్జు తీసేయండి. ఓన్లీ లిక్విడే కావాలి మనకి, లేకపోతే సబ్బులోకి కుదరదు, అలాగా ముక్క ముక్కల కింద ఉండిపోతుంది సబ్బులు. అందుకని చెప్పేసి దాన్ని ఏం చేస్తామంటే శుభ్రంగా దాన్ని ఫిల్టర్ చేసేసి ఆ లిక్విడ్ తీసుకోండి. ఇది ఎంత లిక్విడ్ తీసుకోలేదు, నాలుగు వందల నలభై గ్రాములు కాబట్టి ఫైవ్ పర్సెంట్ అంటే నాలుగు వందల నలభైలో ఫైవ్ పర్సెంట్ అంటే వందకి ఐదు గ్రాములు, నాలుగు వందల గ్రాములకి ఇరవై గ్రాములు, ఇరవై ఐదు గ్రాములు, ఇరవై ఐదు గ్రాముల తులసి లిక్విడ్ తీసుకోండి. అంతకంటే ఎక్కువ వేయొద్దు, వేస్తే ఏంటంటే సరిగ్గా కరగదు అందులో అనమాట. ఇప్పుడు దీన్ని మనం మెల్ట్ చేయడానికి డబుల్ బాయిలింగ్ మెథడ్ మీకు తెలుసు కదా. ఒక పాత్రలో నీళ్లు తీసుకుని దాంట్లో ఈ సబ్బు ముక్కలు, మనం తయారు చేసినటువంటి సబ్బు ముక్కలు ఒక్కో ఇంకో గిన్నెలోకి తీసుకుని అప్పుడు ఇందులో పెట్టాలి. అంటే డైరెక్ట్గా హీట్ చేస్తే ఏంటంటే మాడిపోతుంది. అందుకని చెప్పేసి ఇలాగా డబుల్ బాయిలింగ్ మెథడ్లోనే మనం మెల్ట్ చేసుకోవాలి. Pour and soap sorry melt and pour సోప్ని ఎప్పుడు చేసుకుని కూడా ఇలా డబుల్ బాయిలింగ్ మెథడ్లోనే చేసుకోవాలి. ఇది మనం తయారు చేసింది అండ్ సోప్ బేస్ లాస్ట్ వీడియోలో చూపించాను, మనం చేసినటువంటి సోప్ బేస్ ఇది. దీన్ని మెల్ట్ చేస్తాం అనమాట. మెల్ట్ చేసేటప్పుడు మనకు పాటించవలసింది ఏంటంటే వాటర్ అలా బాయిల్ అవుతున్నప్పుడే మనం ఇది కొంచెం మెత్తపడుతుంది కదా, మెత్తపడినప్పుడు అలా కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉంటే తొందరగా మెల్ట్ అయిపోతుంది. కలపకుండా అలా పెడితే చాలా ఎక్కువ టైం పడుతుంది, కొన్ని కొన్ని పీసులు కరగకుండా అలా ఉండిపోతాయి. కాబట్టి అలాగా ఉండండి ఒక్కొక్కసారి కలుపుతా పూర్తిగా లిక్విడ్ అయిపోయే వరకు దాన్ని అలాగే బాయిల్ చేయాలన్నమాట. పడిపోకుండా చూసుకోండి, ఏదన్నా పెట్టుకోండి దాంట్లో పడిపోకుండా ఒక స్టా టాంగ్స్ దాంట్లో పట్టుకుని అలా చేయొచ్చు. అది పూర్తిగా మెల్ట్ అయిపోవాలి, అంటే దాంట్లో చిన్న చిన్న పీసులు కూడా లేకుండా మొత్తం మెల్ట్ అయిపోయి అంతసేపు మెల్ట్ చేయాలన్నమాట. దాన్ని ఎంత టైం పడుతుంది, ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది మీకు అంతే. ఇది మెత్తగానే ఉంటుంది కదా సబ్బు, అదే దాన్ని ఈ విధంగా కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉంటే కాసేపటికి ఏమవుతుందంటే మొత్తం లిక్విడ్ కింద మారిపోతుంది. మీ ఇదివరకు ఆల్రెడీ నేను కొన్ని melt melt and pour soap బేస్ని ఉపయోగించి, బయట కొన్న మెల్ట్ అండ్ పోర్ సోప్ని ఉపయోగించి సబ్బులు ఎలా చేయాలో చెప్పాను కదా. ఇది మనం తయారు చేసుకున్న melt melt and pour soap base glycerine soap base. ఇది గ్లిజరిన్తో తయారు చేసినటువంటిది. Glycerene soap బేస్ అయినా హార్డ్గా వచ్చింది. కారణం ఏంటంటే అందులో స్టీరిక్ యాసిడ్ వాడడం, పౌడర్ లాగా ఉంటుంది కదా వైట్గా స్టీరిక్ యాసిడ్, అది వాడడం వల్ల గట్టి పడుతుంది అనమాట సబ్బు. సబ్బు గట్టిగా కావాలంటే మెల్ట్ అండ్ పోర్ సబ్బులో స్టీరిక్ యాసిడ్ కలిపి melt and pour soap base తయారు చేసుకోవాలి. లేకపోతే సబ్బు ఈ లిక్విడ్ లాగా వచ్చాక ఇందులో నాలుగు నాలుగు వందల యాభై గ్రాములకి ఒక చెంచాడు ఉప్పు, సో మామూలు టేబుల్ సాల్ట్ నేను నీళ్ళల్లో కలిపేసి లైట్గా నీళ్ళల్లో కలిపి అది కరిగినంత నీళ్ళల్లో ఒక టేబుల్ సాల్ట్, ఒక చెంచా టేబుల్ సాల్ట్, ఒక చెంచా నీళ్ళు కలిపేసి ఇదే ఈ టైంలో వేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే నా సబ్బు ఆల్రెడీ గట్టిగానే ఉంది కాబట్టి ఇందులో మనం తయారు చేసుకున్నటువంటి తులసి జ్యూస్ని వేసేసాను. చూసారా కలర్ కూడా గ్రీన్గా అయిపోయింది. మనం ఇందులో కలర్ యాడ్ చేయట్లేదు, స్మెల్ కూడా తులసి స్మెల్ బాగా వస్తుంది. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇది రెడీ టు మౌల్డ్ అనమాట. దీన్ని ఇప్పుడు మనం మోల్డ్లో మనకు కావాల్సిన షేప్లోకి దీన్ని మార్చుకోవచ్చు. ఇంక ఇందులో మనం ఏ విధమైన సెంటు కలపట్లేదు, ఏ విధమైన రంగు కలపట్లేదు, ప్యూర్ తులసి ప్యూర్ తులసి ఆకులతో చేసినటువంటి జ్యూస్ అనమాట. మీకు చూసారు ఎంత ఎలా వచ్చిందో కలర్, గ్రీన్ కలర్ వచ్చింది చక్కగా. దీన్ని ఇప్పుడు ఏం చేస్తామంటే మనకి ఏ ఏ రకమైన షేప్ కావాలో ఆ రకమైన షేప్లోకి దీన్ని మౌల్డ్ చేసుకోవచ్చు. నా దగ్గర ఉన్న వాటిలో నేను చేస్తాను. ఇది వేసేటప్పుడు ఏం చేస్తారంటే డైరెక్ట్గా వేయకుండా ఏదైనా అడ్డు పెట్టి వేయండి. ఎందుకంటే డైరెక్ట్గా బుడగలు వచ్చేస్తుంటే బుడగల మధ్యలో ఎయిర్ ఎంటరప్ అయిపోతుంది కాబట్టి స్లోగా పడేలాగా ఏదైనా అడ్డు పెట్టి అలాగా స్లోగా పడుతుంది అనమాట. డైరెక్ట్గా వేయకుండా అది అడ్డు పెట్టి దాని నుంచి పడేలాగా వేస్తే స్లోగా పడడం వల్ల బుడగలు రావు, లోపల బుడగలు రాకుండా ఉంటుంది, సాలిడ్ గట్టిగా తయారవుతుంది అనమాట. మధ్యలో బుడగలు వస్తాయి ఏంటంటే సబ్బు ఇరిగిపోతుంది. అలా ఇరగకుండా శుభ్రంగా చక్కగా ఈ విధంగా మనం కావాల్సిన షేప్లో దీన్ని మోల్డ్ చేసుకుంటాం. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే మోల్డ్ కనీసం ఒక పన్నెండు గంటలు అలా ఉంచేయండి. త్రీ ఫోర్ అవర్స్లో తయారైపోతుంది. కాకపోతే పన్నెండు గంటలు అలా ఉంచి దాన్ని తీసిన వెంటనే ఏం చేస్తారంటే ప్లాస్టిక్ కవర్లో చుట్టేయండి. ప్లాస్టిక్ కవర్లో చుట్టకపోతే పైన స్వెట్టింగ్ కింద వస్తుంది, మనం చెమట ఎలా పడుతుంది అలాగా చెమట కింద పట్టి సబ్బు చూడడానికి బాగోదు. అందుకే చూసారా, ఇది మౌల్డ్లో తీయకముందు ఇలా ఉంటుంది. మౌల్డ్లో తీసిన వెంటనే దీన్ని ప్లాస్టిక్ కవర్లో, జిప్ కవర్లు ఉంటాయి కదా, అందులో పెట్టేయండి. లేకపోతే ఏదన్నా ఫాయిల్ దాంట్లో కలిపి, లేకపోతే ఒక ఎయిర్ దూరనటువంటి ప్లాస్టిక్ డబ్బా ఏదైనా ఉంటే అందులో పెట్టేసి డబ్బా మూత వేసేయండి. లోన ఆవి గాలి ఉండకూడదు. అలా చేస్తే మీకు ఒక వన్ వీక్ అలా ఉంచేస్తే సబ్బు కరెక్ట్గా గట్టిగా అవుతుంది. వెంటనే కొంచెం మెత్తగా ఉంటుంది, ఒక వారం రోజులకు బాగా గట్టి పడుతుంది సబ్బు మనం పర్ఫెక్ట్గా తయారు చేస్తే. నేను మళ్ళీ చెప్తాను, మీకు సోప్ క్యాలిక్యులేషన్స్ వీడియో ఒకసారి చూడండి. అందులో ఏదేది ఎంతెంత వాడితే ఏమేం ప్రాపర్టీస్ వస్తాయనేది ఒక టేబుల్ ఫార్మ్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఫిఫ్టీ పర్సెంట్ ఏమో కోకోనట్ ఆయిల్, ఫిఫ్టీ పర్సెంట్ ఏమో sunflower oil, forty percent sunflower oil, ten percent ఆముదం వేస్తే ఏమేం ప్రాపర్టీస్ వస్తాయని దాంట్లో కనిపిస్తుంది మీకు. దాన్ని బట్టి మీరు వాడుకోండి. అప్పుడు మీకు సబ్బు మెత్తగా వచ్చింది, గట్టిగా వచ్చిందని ప్రాబ్లం వచ్చింది, ఎలా కావాలంటే అలాగే చేసుకోవచ్చు. నురగ ఎక్కువ రావాలా ఏమేమి వేయాలి, నురగ తక్కువ వచ్చి బాడీ కండిషనింగ్ చేయాలా ఏమేమి వేయాలి, ఎంత ఎంత ఎలాగ వస్తుంది, అది ఏ రేంజ్లో ఉండాలి, అన్నీ కూడా ఆ వీడియోలో నేను క్లియర్గా ఒక టేబుల్ ఫార్మ్ ఉన్నది, ఆ టేబుల్ ఫార్మ్లో తెలుస్తుంది మీకు. అది చూడకుండా మీరు నా సబ్బులు మెత్తగా వస్తున్నాయంటే అందరికీ రాకుండా మీ ఒకళ్ళకి వస్తున్నాయంటే మీరు చేసిన దాంట్లో ఏదో తేడా ఉందన్నమాట. ఓకే అండి, ఈ విధంగా చేసుకుంటే మీకు సబ్బులు బాగా వస్తాయి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి. ఎవరన్నా ఆ టేబుల్ ఆ వీడియో చూసి అప్పుడు నాకు డౌట్లు అడగండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఉంటే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.